ఫైనల్గానైతే మేము శ్మశాన వాటిక లోపలికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. అవును అమ్మో, డోర్ ఊగుతుంది, డోర్ ఊగుతుంది.
అమ్మో.
అమ్మో, డోర్ క్లోజ్ చేసిర్రు. బ్రో ఏదో ఉంది బ్రో, బ్రో అక్కడేమో కనిపిస్తుందా బ్రో? ఓ బ్రో భయం అవుతుంది mummy.
So hello guys, welcome to Naa Guru Varun vlog. So guys, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. సో గైస్, ఈ రోజు అయితే ఏంటంటే నైట్ పూట వరుణ్ని శ్మశానంలో తీసుకోపోతే వరుణ్ రియాక్షన్స్ ఎట్లుంటాయని చూద్దామని. చింటూ భాయ్, మరి వరుణ్ భయపడతారంటావా?
ఇప్పుడు ఫోన్ చేద్దాం.
భయపడతా భయపడతా, ఫోన్ చేస్తే రావు.
ఆయన పట్టప్పుడే భయపడతాడు. 12ంటికి అంటే ఓ ఇంకా ప్యాక్ అయితే ఆయన.
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
20:50 అంటే 8:50 అవుతుంది. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, స్పీకర్ పెడదాం.
ఇప్పుడు చూద్దాం ఏమంటాడు.
ఇప్పుడు ఏమంటాడు చూద్దాం అయ్యా.
అదే
హలో,
ఏడున్నా బ్రో?
లక్కీ ఇంటి దగ్గర ఉన్నా. ఏమైందిరా నువ్వు ఫోన్ చేసినావు? పని ఆడ ఎప్పుడు లేని.
లక్కీ అది కాదు, నేను ఫోన్ చేపించిన ఫోన్తోని. అయితే బ్రో ఇగో చింటూ లేదా అంటే చింటూ కొంచెం బాగా ఎత్తుండు.
అవునా?
అయితే చింటూ మీద ఒక డేర్ ప్లాన్ చేద్దామని అనుకున్నా.
ఏం చేస్తున్నా?
రెడీ ఉన్నాడు, చేత్తా చేత్తా అని ఎగురుతుండు. అది ఎట్లా నీతోనైతే కాదు, అందుకని
నేను వస్తున్నా ఇప్పుడు.
నాతో ఎందుకు? అది ఏంటి చెప్పు.
చింటుతోనే చేపిద్దామని ఫిక్స్ అయిపోయినా. అది ఎట్లా నీతో కాదు, కానీ నీతో కాదు అది.
అవునా? ఎందుకు కాదే?
నీతో
చెప్తే తెలుస్తుంది చేస్తారా చేయరా అనేది.
ఆ చేత ఒకసారి మా ఇంటికి రా ఫస్ట్ ఇప్పుడు.
జల్దీరా
మీ ఇంటికి రాలా?
తొందర
వస్తున్నావు, నేను కూడా ఎక్సైటెడ్ ఉన్నా, వస్తున్నావు.
దా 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 బాగుంటుందా
జల్దీ జల్దీరా.
ఒక్క నిమిషం కాల్ కట్ చేద్దాం మనం. ఇక్కడ ప్యాక్ అయ్యేది వరుణ్కి, అర్థమవుతుందా?
వరుణ్కి ఇంకా
ఆయన ఇప్పటికి వట్టే బయటికి వెళ్తేనే భయపడతాడు.
ఇంకా ఎత్తలేనిది భయపడుతున్నాడు అటు, అందుకే ఎత్తలేడు.
ఆల్రెడీ ఆయనకి అక్కడ ప్యాక్ అవుతున్నాయి.
అత్తడు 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 వచ్చిరా.
ఆ బండి వచ్చలేట్ అదే, ఆ లైటే అది మొత్తం తెల్లనే బండి మొత్తం లైట్లో ఉంటాయి.
ఒక బండి వచ్చింది, భయపడుతున్నాడు. దా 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 దా.
బెటర్ వేసుకున్నాడు.
నాది కాదు.
లెక్క
Hi guys, welcome to the blog. బ్లాగే కదా,
నా గురు వరుణ్ బ్లాక్.
లాగే లాగే లాగే
బ్లాగే. అయితే ఫస్ట్ టైం ఇదైతే నేను షాక్ అయిపోతున్నా.
బాగా ఎగురుతుండు. మీతో ఏం కాదు బ్రో, మొత్తం నాతో అవుతుంది అదే అంటుండు. అయితే నీతో అవుతుంది అంటున్నావుగా, అయితే నీకు ఒక డేర్ ఇస్తే చేస్తాం
సరే ఓకే,
అవును అవును,
అంటుండు. నువ్వు ఏమైనా ఇచ్చుకో, ఏమైనా చేసుకో, నేను చేస్తా అని బాగా రుబాబు ఎత్తుండు.
ఏం డైరీ చేస్తావు చెప్పు?
అయితే చింటూ డేర్ నేను చెప్పిన,
శ్మశాన వాటికకు పోదాం.
శ్మశాన వాటి కదా.
ఇగో మొన్న చెప్పాను
ఎంత టైం ఏగి 9 కూడా తొక్కనా ఏమున్నది? సపోజ్ కాదా?
అయితే కాదు, ఇగో ఎట్లా నీకు రాదు, పోతావా
ఇప్పుడు నేను డైరీకి పోతున్నా, నువ్వు నా ఎంబడి ఉండాలి.
నేను అత్త
మరి నువ్వు?
ఫోన్
వస్తా. దాన్ని రెండు చెద్దర్లు తీసుకొని పోదాము, అన్నీ వండుకున్నా రాత్రి అంతా.
నీకు పోయేంత అయితే నీకు లేదు కానీ పోతావు నువ్వు ఎట్లా నువ్వు పోవని తెలుసు నాకు. నీతో కాదు అది, అది కాని పని, కాని పని.
ఓకే, నాతో కాదు, నాతో కానీ అంటూ ప్రపంచం లేదు, అర్థమైందా?
అబ్బా
అని చెప్తున్నాం, సౌండ్
వెళ్దామా?
సరే పా, అరే
ముచ్చట
సపోర్ట్ బాగా
వెళ్దాం పా. లక్కీ ఫోన్ పట్టుకో.
పెట్టుడైనా మా పోయేదేమన్నా ఉందా?
చాలో పోదాం అయితే వరుణ్.
పోదాం.
సో గైస్ శ్మశాన వాటి దగ్గరికి అయితే ఏరుకున్నాం.
లోపలికి
ఇప్పుడైతే ప్రజెంట్ గోదావరి దగ్గర ఉన్నాం. అయితే మనలో కూడా రెడీ ఉన్నారు ఇక్కడ పోతుంది.
ఓకే
ఏమైంది, ఏమైతుంది, పోతారా లోపలికి?
ఫుల్ రెడీ ఉన్నా,
ప్యాక్ అయితేనే వరుణ్ బాయ్.
రెడీ ఉన్నారు. ఓకే ఓకే చింటూ బాయ్ నువ్వేమంటావు మరి?
ప్యాక్ లేదేం లేదు, ఫుల్ రెడీ ఉన్నా. చింటూబాయ్ కూడా రెడీ ఉన్నాడు.
మనకేముండే, డైరెక్ట్ వెళ్ళిపోయి వచ్చుడే ఉంటుంది.
ఓకే ఓకే వెళ్ళిపోయి వస్తాడట, చూద్దాం.
రైట్ రైట్ ఓకే, ఫోన్ ఇస్తే మేము పోతాం, నువ్వే తీసుకుంటావు వీడియో, మరి తీసుకో పో.
అబ్బా మీకు సంబరం బాగుంది పెళ్ళికి పోయినట్టు, పెళ్లి చూపులకి.
ఓకే ఓకే రైట్ గైస్, ఇగో వెళ్తున్నాం, బాయ్, రేపు పొద్దున కలుద్దాం. రైట్ గైస్, ఫైనల్గానైతే మేము శ్మశాన వాటిక లోపలికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఓకే చింటూ ఎక్సైటెడ్ కదా?
ఫుల్ పొట్టు పొట్టు.
పొట్టు పొట్టు ఎక్సైటెడ్. ఇక ఇదే వే అన్నమాట, ఇక ఇదే అన్నమాట శివయ్య. ఇగో శ్మశాన వాటిక. బ్రో
ఇక్కడ బండి పెట్టాలి భయ్యా,
బ్రో ఇప్పుడు ఈ లైట్ ఆఫ్ అవుతుంది కదా? అమ్మ బ్రో, అమ్మ లైట్ ఆన్ చేయి బ్రో, సౌండ్ వినబడుతుంది.
లైట్ ఆఫ్ అవుతుంది భయ్యా మరి. అవు. సో గాయస్ ఇగో ఇది శ్మశాన వాటిక. ఆ ప్యాక్ ఎక్కడ
ఓకే రైట్ గైస్, లోపలికి పోగానే ఏ ఏం లేదు గౌరీ,
గాయస్? ఇక్కడ ఏంది చూడు బ్రో, అదేంటి బ్రో? మా బ్రో ప్యాక్ అవుతుంది బ్రో.
అదేంది గౌర? ఏం లేదు, అదే అదే అట్టిదే అట్టిదే అట్టిదే,
ఏంది బ్రో ప్యాక్ బ్రో?
ప్యాక్ లేదే ఏం లేదు పా. బ్రో డేంజర్ ఉందిగా బ్రో.
డేంజర్ కాదు, లైట్ గిట్ పెట్టు, మనకి పెట్టు.
బ్రో బ్రో ఏమో అనిపించింది.
కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, రేడియం లైట్ కాదు, ఇదేంటి బ్రో?
ఏంది లైటా, రేడియన్ లైటా? ఏం లేదు, అది అయితే కర్రీ కవర్ కవర్.
గీడ బ్రో. అది కాదు, రెండు గోరీల మధ్యలో బ్రో గీడ.
బ్రో భయపెట్టకు బ్రో, బ్రో ప్లీజ్ బ్రో. దగ్గర ఉందందా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
వాళ్ళు లోపల ఉండి రమ్మన్నారు, ఎక్కడ ఉన్నా వాళ్ళకెందుకు? వీడు ఉందందా?
లోపల ఉండు కాదు బ్రో, లోపలికి మనం డేర్ కంప్లీట్ చేయాలి బ్రో, ఇజ్జత్ అవుతుంది బ్రో.
లోపలికి పోవడం ఎందుకు, అవసరం లేదు నిజంగా బ్రో, భయం అవుతుంది గాయస్ నిజంగా ఒక రేంజ్లో. అద్దు బ్రో ప్లీజ్, నిజంగా నాకు ప్యాక్ అవుతుంది, అద్దు అద్దు ప్లీజ్.
ఏం కాదు బ్రో, ఆగు. ఇగో ఉన్నది ఒకటే లైఫ్, ఎంజాయ్ చేద్దాం.
ఏం ఎంజాయ్ చేస్తావు అద్దు. ఇయో
ఏం ఫీల్ ఉంది బ్రో.
బ్రో, నాకు కెమెరా తీసే అంత భయం, డేంజర్ భయం అవుతుంది బ్రో. కెమెరా తీసేది కూడా వద్దు, నాకు తీసేటట్టు కూడా లేదు, నాకు నిజంగా భయం అవుతుంది, వద్దు బ్రో ప్లీజ్.
ఏ పెట్టు పెట్టు బ్రో, కెమెరా పెట్టు. మనకు బరాబర్ లేదు, ఆగు ఆగు. సౌండ్ ఏంది బ్రో అది?
ఏం లేదు ఏం లేదు, ఇక్కడ కూడా వాళ్ళు లోపల ఉండి రమ్మన్నారు, ఎక్కడున్నావా ఎక్కడున్నావు అన్నారు అనేది వాళ్ళకి అనవసరం.
ఇక మేము అటు వెళ్ళిపోతున్నాం మొత్తానికైతే.
భయపెట్టకు బ్రో, లోపలికి వద్దు బ్రో, నిజంగా భయం అవుతుంది మమ్మీ, భయం అవుతుంది మమ్మీ.
ఏం కాదు.
ఇక మొదలెడదామా?
వస్తుంది బ్రో, ఇక్కడ వచ్చింది, ఇగో ఇక్కడ వచ్చినట్టు అయింది, ఇక్కడ ఎక్కడో వచ్చింది.
ఏడా ఏడా బ్రో?
అమ్మా అమ్మా భయం అవుతుంది.
అమ్మా తోడు బ్రో.
బ్రో భయం అవుతుంది నిజంగా, పోదాం దా బ్రో.
ఏ ఆగు ఆగు బ్రో, వచ్చిన మంచి దా బ్రో, నువ్వు ఇట్లా నువ్వు దా, నువ్వు రా బ్రో.
బ్రో అద్దు బ్రో, అబ్బా ప్లీజ్ బ్రో. బ్రో
కొంచెం లైట్ పెట్టు, లైట్ పెట్టు,
బ్రో అగో ఏమో ఉంది బ్రో.
లైట్ లైట్ పెట్టు, లైట్
బ్రో బ్రో ఏదో ఉంది బ్రో. బ్రో అక్కడేమో కనిపిస్తుందా బ్రో? అగో
కొంచెం లైట్ పెట్టు, లైట్ లైట్ ఎట పోతుంది, లైట్ ఎట పోతుంది బ్రో.
బ్రో అక్కడ అగో బ్రో.
కొంచెం దా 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 బ్రో, దా
అమ్మ బ్రో అద్దు బ్రో, చెప్పేది విను బ్రో.
దా దా బ్రో, ఏం కాదు, ఏం కదా, ఏం కదా బ్రో, నువ్వు రా బ్రో, రా బ్రో, ఏం కదా, నువ్వు ఇట్లా
బ్రో అద్దు, చెప్పేది విను బ్రో, ప్లీజ్ బ్రో ప్లీజ్, భయం అవుతుంది బ్రో నాకు, ఆల్రెడీ డేంజర్ అవుతుంది సిచ్యువేషన్ బ్రో, ప్లీజ్ బ్రో. బ్రో అది బ్రో డేంజర్ ఉంది బ్రో, వద్దు బ్రో.
లైట్ లైట్ ఆడ పెట్టు, లైట్ ఆడ పెట్టు. ఇక్కడ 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 లైట్ ఆగా ఒక్క నిమిషం.
బ్రో బ్రో చెప్పేది విను బ్రో.
అమ్మ తోడు చిన్న బ్యాక్ అయితే ఆగు బ్రో, ఆగు, ఏం కాదు, రా బ్రో, ఆగు బ్రో, రా బ్రో,
బ్రో అద్దు దా బ్రో, లోపలికి వచ్చినాం బ్రో, సమాధుల కాడికి వచ్చినాం బ్రో, అద్దు బ్రో, ప్యాక్ అవుతుంది బ్రో. అబ్బా ప్లీజ్ బ్రో, అమ్మ అద్దు దా బ్రో, బ్రో ప్లీజ్ ప్లీజ్ బ్రో, అబ్బా అద్దు దా.
రా బ్రో, ఆగు బ్రో, అయిపోతుంది అయిపోతుంది బ్రో,
అగో సౌండ్ వస్తుంది బ్రో, ఆగు అక్కడ.
బ్రో బ్రో అక్కడ అక్కడ లైట్ పెట్టు, లైట్ పెట్టు, లైట్ పెట్టు, లైట్ లైట్ పెట్టు, లైట్ పెట్టు, లైట్ పెట్టు, కనిపిస్తలే లైట్ పెట్టు.
అమ్మ బ్రో అద్దు దా బ్రో, అబ్బా ప్లీజ్ బ్రో, అబ్బా అమ్మ అబ్బా ప్లీజ్ బ్రో, బ్రో ప్లీజ్ పోదాం దా బ్రో.
చిన్న భయం అవుతుంది వద్దు, ఆగు బ్రో, ఆగు ఆగు ఆగు.
అమ్మ నాతో కాదు బ్రో, డేంజర్ చీకటి ఉంది బ్రో. అమ్మా
అమ్మా
అబ్బా అబ్బా ప్లీజ్ బ్రో, బ్రో
చిన్న భయం అయితే లేదు, ఘోరం భయం అవుతుంది నాకైతే.
అమ్మ
నాకు వరుణ్ బాగా మొత్తం, వరుణ్ అయితే మొత్తం అయిపోయిండు, అవుట్ అయిపోయిండు.
నాతో కాదు బ్రో నిజంగా బ్రో, డేంజర్ భయం అవుతుందా బ్రో, ప్లీజ్ బ్రో.
ఏ ఆగు ఆగు బ్రో, ఆగు
అబ్బా సౌండ్ వస్తుంది బా, గట్టు దింపయ్యా ఉంది బ్రో, దా బ్రో అద్దు దా బ్రో వచ్చి అబ్బా ప్లీజ్, నాకు టార్చ్ అదే అమ్మ భయం అవుతుంది దా bro, please bro, bro please bro, bro the bro, camera వీడియోలు తర్వాత తీసుకుందాం బ్రో, అవసరం అయితే బతికుంటా చూడొచ్చు బ్రో, ఎందుకు
ఆగు, ఇక్కడ ఏం లేదు, లైట్ పడ్డది. ఒక్క ఆగు బ్రో, ఒక్కటి ఆయన చేసేది కదా, టార్చ్ పెట్టు bro, torch ఇదే నువ్వు టార్చ్ పెట్టు, నువ్వు దా బ్రో, నువ్వు దా నైంబర్ రా.
bro please bro, బ్రో డేంజర్ ఉన్నది బ్రో, ఏమో ఉంది బ్రో, బ్రో భయం అవుతుంది బ్రో, బ్రో
ఇక్కడ ఏముంది గద్దనే బ్రో, ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు.
బ్రో
ఈ నుండి ఏమో పడ్డది బ్రో, ఏం పడ్డది, కట్టే పడ్డది బ్రో.
కట్టెబడ్డది బ్రో,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దీని అనుకో, ఒక్క నిమిషం.
బ్రో అమ్మ అమ్మ
ఏమో sound bro, sound bro, అమ్మ సౌండ్ బ్రో, ఉన్నారు బ్రో.
bro, ఓ ఎవరో ఉన్నారు బ్రో, బ్రో వద్దు బ్రో, పోదాం bro, bro please bro, bro
ఒక్క నిమిషం దా బ్రో, నువ్వు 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 ఆడికి పోదాం దా, ఆడికి పోదాం దా బ్రో, ఆడికి పోదాం దా, ఆడికి పోదాం దా, ఆడికి పోదాం, ఆడికి పోదాం దా బ్రో,
bro please bro, bro
పోదాం ఆగు బ్రో, ఆడికి పోదాం, తొందర పోదాం ఆగు, ఆడికి పోదాం.
అమ్మా అబ్బా ప్లీజ్ బ్రో, బ్రో సౌండ్ అమ్మ, డోర్ ఊగుతుంది, డోర్ ఊగుతుంది అమ్మ, డోర్ క్లోజ్ చేసిర్రు.
అమ్మో అమ్మో
డోర్ ఊగుతుంది, అగో మంట వస్తుంది బ్రో. బ్రో అద్దు బ్రో, వెళ్ళిపోదందా బ్రో, నిజంగా అమ్మ నా పోతుందా bro?
అమ్మా మంట Bro, అటు వద్దు బ్రో, అటు ఇట్రా బ్రో, ఇట్రా.
Bro please bro, bro please bro.
ఓ అమ్మా
అగో భయం అవుతుంది మమ్మీ. బ్రో ప్లీజ్ రా బ్రో, ప్లీజ్ బ్రో.
అటు వద్దు బ్రో, అటు వద్దు బ్రో, భయం అవుతుంది బ్రో, అటు అటు వద్దు బ్రో, అటు వద్దు బ్రో.
నువ్వు ఈయనే ఉన్నావుగా, భయం అవుతుంది బ్రో. పోదాం బ్రో, బండి కట్టు.
ప్యాక్ అయినాయి ప్యాక్. సో గైస్ వీళ్ళైతే పెద్ద పోటీ లేక బాగా బిల్డప్ చేసిర్రు, ప్యాక్ అయిపోయింది అన్నమాట. అప్పటి నుంచి తిరిగేది వాళ్ళు కాదు నేనే. అత్త ఇంకొకసారి అత్త చిటిబాయ్ పట్టుకుందామా మళ్ళా?
ఆడే ప్యాక్ అయిపోయినా అక్కడ ఆల్రెడీ.
చెప్పాలంటే చింటూ బ్రో కూడా భయపడ్డాడు, బయటికి చెప్తలేడు.
ఆ బయటికి ఎంత
చిటిబాయ్ కూడా ప్యాక్ అయినాయి.
నాకు
భయపడితే
ఉచ్చ పడ్డది,
ప్యాక్ కాలే నీకు?
లేదు, భయపడితే ఏంది, భయపడితే ఏంది,
లోపల ఏం లేదు, మొత్తం డొల్లా.
100% ఉచ్చ పడ్డది మా వానికి.
పట్టుకపోయిందా లేదా అది కావాలి మ్యాటర్ అక్కడ.
వీళ్ళు ఇంక వీళ్ళు ఇద్దరు తిరుగుతున్నారు, వాళ్ళకి ఇద్దరికి భయం అవుతుంది. నేను ఒక్కోని అటు ఇటు నుంచి ఇటు తిరిగినా నాకేం కాలే మరి.
సరే ఓకే, నాకు కూడా టైం వస్తుంది. ఆడిస్తున్నావు ఆడి, నీ టైం నడుస్తుంది, మాకు కూడా టైం వస్తుంది.
మరి ఫోటో లేక మాటలు అన్నావుగా, పోతావు
రెండు చెద్దర్లు తీసుకొని పోదాము, ఆడనే వండుకుందాం రాత్రి అంతా.
అని పని.
నాతో కానీ అంటూ ప్రపంచం లేదు, అర్థమైందా? ఆడి ఓ భయం అవుతుంది మమ్మీ.
అబ్బా.